Driving school Guntur. చూడండి, ఈ మేడము ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి డీటెయిల్స్ చెప్తారు చూడండి.
హలో, నమస్తే సార్. నమస్తే ఎవ్రీబడి. నేను ఈ డ్రైవింగ్ స్కూల్ నేను యూట్యూబ్లో చూసి వచ్చాను సార్. నేను యూట్యూబ్లో చూసి వచ్చానండి ఈ డ్రైవింగ్ స్కూల్కి. Rk Driving school అనేది చాలా చాలా బాగుందండి. చాలా బాగా నేర్పిస్తున్నారు. నాకు డే వన్నే చాలా నచ్చింది. వాళ్ళు ఇచ్చే టిప్స్ మనకు బాగా నచ్చినాయి సార్. ఈ ఎలా ఉందంటే, ఒక బండి పట్టుకున్న తర్వాత మనకి ఇన్స్పిరేషన్ బాగుంటుంది. నడపటంలో కూడా వాళ్ళు పక్కన ముందు మనకు టిప్స్ చెప్పి పంపిస్తేనే మనం కాన్ఫిడెంట్గా నడుపుతున్నాం ఈ బండిని. దానివల్ల నాకు చాలా నచ్చి నేను చాలా మంది ఫ్రెండ్స్ కూడా చెప్తున్నాను, ఇలా నడపండి ఇలా. నేను వచ్చి థర్డ్ డే సార్ ఇప్పటికి.
మీరు ఎట్లా మామూలుగా టెన్ క్లాసెస్ తీసుకున్నారా, టెన్ డేస్ లేకపోతే ఫైవ్ డేస్ తీసుకున్నారా?
ఫైవ్ డేస్ తీసుకున్నాను సార్ నేను classes.
ఇట్లా morning Evening?
Morning evening five days తీసుకున్నాను నేను.
దీనికి ఏజ్ లిమిట్ ఉందా మన దగ్గర నేర్చుకోవడానికి?
అదే లేదండి, నాకు ఫిఫ్టీ త్రీ ఇయర్స్ అండి. అయినా కూడా నేను కాన్ఫిడెంట్గానే నడుపుతున్నాను.
మీరు చిన్నప్పుడు సైకిల్ నడిపారా?
లేదండి, ఆహా, నాకు రాదు.
ఎప్పుడు సైకిల్ నడపలేదు. మన డ్రైవింగ్ స్కూల్ గురించి సజెషన్ ఏం చెప్తారు ఎవరికైనా చెప్పాలి అంటే?
ఎవరైనా జాయిన్ అవ్వాలంటే కాన్ఫిడెంట్గా వచ్చి జాయిన్ అవ్వచ్చు అని చెప్తున్నాను. నా ఏజ్కి నేను నడుపుతున్నానంటే అంత ఫైవ్ డేస్లోనే ఆల్మోస్ట్ నాకు వచ్చినట్టు. నేను ఇంకా నేను రోడ్డు ఎక్కించాలి బండి, అదొక్కటే నాకు ఇంకా. కాబట్టి మీరు నేర్చుకోవచ్చు.
మామూలుగా మీ ఇక్కడ మన దగ్గర హాస్టల్లో ఉండి వస్తున్నారు కదా దూరం నుంచి, వాళ్ళందరూ ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు కదా, వాళ్ళందరికీ హాస్టల్ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి.
అవునండి. ఓకే. ఓకే.
వాళ్ళ మాటల్లో మీరు విన్నారు కదా,
ఆ, విన్నాను సార్.
ఎలా ఉంది, వాళ్ళు ఏం చెప్పారు మీకు?
వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చినా కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు ఇక్కడికి రావటం వల్ల. తొందరగానే నేర్చుకోగలుగుతున్నారు. వాళ్ళు కూడా forty eight forty five years వాళ్ళేనండి, చిన్నపిల్లలు మాత్రం కాదు వాళ్ళు. అయినా కూడా చాలా కాన్ఫిడెంట్గా వచ్చి చే- నేర్చుకొని వెళ్ళిపోతున్నారు. టూ టైమ్స్ వస్తున్నారు వాళ్ళు కూడా, morning and evening.
Rk Driving school అంటే
చాలా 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 బాగుంది. డెఫినెట్గా అందరూ జాయిన్ అవ్వాలని.
Okay.
Okay, thank you.
Okay, మీరు డ్రైవింగ్ ఒకసారి చూపించండి. చూస్తారు కదండి, మన ఆర్కే డ్రైవింగ్ స్కూల్లో డ్రైవింగ్ నేర్చుకోకుండా అనేది డ్రైవింగ్ నేర్చుకోకుండా అనేది వెళ్ళరండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మన దగ్గర డ్రైవింగ్ నేర్చుకొనే వెళ్తారు. దీనికి ఏజ్ లిమిట్ అంటూ లేదండి. కాకపోతే ఏంటంటే ఒక సిక్స్టీ ఇయర్స్ వాళ్ళకి మాత్రం ఎస్పెషల్లీ మీకు టెన్ క్లాసెస్ అనేది, ఒక్కొక్కళ్ళు సిక్స్టీ ఇయర్స్ కూడా స్ట్రాంగ్గా ఉంటారు. వాళ్ళకి మాత్రం మన సజెషన్ ఏంటంటే స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళకి టెన్ క్లాసెస్ నేర్పిస్తాం. కొంచెం వీక్గా ఉంటేనే ఒక ఫైవ్ క్లాసెస్ ఎక్స్ట్రా తీసుకోమని చెప్తాం మేము. ఎందుకంటే అది ముందే చెప్పాలి. మన వీడియోస్లో చాలామందికి ఆ అట్లా ప్రతి ఒక్కళ్ళు కూడా ఏంటంటే డ్రైవింగ్ నేర్చుకోవాలండి. ప్రతి మహిళ డ్రైవింగ్ నేర్చుకోవాలి. మన దగ్గర దూరం నుంచి వచ్చే వాళ్ళకి జెంట్స్ కానీ లేడీస్ కానీ హాస్టల్ ఫెసిలిటీ ఉందండి. ప్రతి ఒక్కళ్ళు డ్రైవింగ్ నేర్చుకోవాలనేది మా కల. ఆ కళని సాకారం చేయడం మా బాధ్యత. కంపల్సరిగా ప్రతి ఒక్కరికి డ్రైవింగ్ నేర్పిస్తామండి. మన ఆర్కే డ్రైవింగ్ స్కూల్లో డ్రైవింగ్ రాకుండా అనేది ఎవరు ఉండరండి. ప్రతి ఒక్కరికి డ్రైవింగ్ నేర్పించే పంపిస్తాము. చూడండి, ఈ మేడము ఎలా డ్రైవ్ చేస్తున్నారో చూడండి.
వీళ్ళకి గ్రౌండ్ లెవెల్ కంప్లీట్ అయిన తర్వాత వీళ్ళకి రోడ్డు మీద కూడా ఎలా నేర్పించాలని చూపిస్తాము. Rk Driving school Guntur. చూసారా క్రాసింగ్ ఎలా చేసిందో అట్లా. ఓకే అండి, ప్రతి ఒక్కళ్ళకి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఎక్కువ మందికి చేరుతుంది. మన వీడియోస్ని చూస్తూ ఉంటుంటే ఎక్కువ మంది చేరుతుంది. ప్రతి మహిళ డ్రైవింగ్ నేర్చుకోవడం వల్ల చాలా హ్యాపీగా ఉంటుంది.